ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఓట్స్ తీసుకోవడం చాలా మంచిది. ఒకరోజు ఓట్స్, ఒకరోజు ఇడ్లీ ఇలా తీసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. మరోసారి రాగి జావా, అలాగే రాత్రి సమయంలో చపాతీ తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టంగా ఉంటుంది. అలాగే చపాతీతో టమోటా కూర తింటే ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది. మనం తిన్న భోజనంతో పాటు పెరుగు చేర్చుకుంటే ఇంకా మంచిది. అలాగే అన్నం తక్కువగా తీసుకుంటూ పప్పు, ఆకుకూర పప్పు ఏదైనా ఎక్కువగా తీసుకోవాలి. అలాగే బొప్పాయి పండు తీసుకోవడం వల్ల రక్తం బాగా పడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. మజ్జిగ తాగడం వల్ల వేడిని తగ్గిస్తుంది. అలాగే జామకాయ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. యాపిల్ కూడా మంచిది, ఒళ్ళు నొప్పులను కూడా తగ్గిస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మొలకలు తీసుకోవడం చాలా మంచిది. దానితో పాటు ఉడికించిన గుడ్డు కూడా తీసుకోవాలి.